అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Breaking news అయితే చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే పాత DSC నోటిఫికేషన్ అనేటువంటిది రద్దు చేయడం జరిగింది. కొత్త DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి కొద్దిసేపటి క్రితమే సీఎం గారు అయితే విద్యాశాఖతో సమీక్షా సమావేశాన్ని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అది జరిగిన వెంటనే పాత DSC రద్దు చేయడం జరిగింది. విద్యాశాఖ ఒక వెబ్ నోట్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు సంబంధించి పాత DSC నోటిఫికేషన్ని క్యాన్సిల్ చేశాం. ఫ్రెష్ నోటిఫికేషన్ కనుక చూసుకుంటే వెరీ షార్ట్లీ అతి త్వరలో రిలీజ్ చేస్తామనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేశారు. అయితే కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే గతంలో గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ పాతది రద్దు చేసిన కొన్ని గంటల్లోనే కొత్త DSC మన గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. అదే తరహాలో మనకు DSCకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. దాదాపుగా మనకు ఆల్రెడీ లేట్ నైట్ అయింది కాబట్టి రేపు మార్నింగ్ అయితే పదకొండు వేల అరవై రెండు పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదలగా ఉన్నది. ఆన్లైన్లోనే ఎగ్జాము మే లేదా జూన్లో దీనికి సంబంధించిన ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే గతంలో అప్లై చేసినటువంటి వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కూడా విద్యాశాఖ ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసినటువంటి ఆ వెబ్ నోట్లోనే క్లియర్గా మెన్షన్ చేసింది. వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా క్యారీ ఫార్వర్డ్ చేస్తాం కొత్తగా రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్లు అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి పాతగా పాతగా DSCకి అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏవైనా తప్పులు చేస్తే కనుక మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకుంటే కనుక దానికి వెసులుబాటు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది కూడా ఇస్తే ఏవైనా తప్పులు చేస్తే సరిదిద్దుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కాబట్టి ఆ అంశాన్ని కూడా విద్యాశాఖ పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మనకు ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ రేపు మార్నింగ్ అనేటువంటిది వచ్చేస్తుంది. అందరికీ కూడా ఆల్ the best. సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అందరికి కూడా కొంత భయం అనేటువంటిది సహజమే. నోటిఫికేషన్ వచ్చింది అంటే ఆ భయాన్ని పక్కన పెట్టేసి ఖచ్చితంగా మీ యొక్క పుస్తకాలతో కుస్తీ పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అందరికీ కూడా ఆల్ the best. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. TET DSCకి సంబంధించిన ఫ్రీ క్లాసెస్ని కూడా మీరు పొందాలి, డైలీ లైవ్ టెస్ట్లను పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. బాయ్, టేక్ కేర్, జై హింద్.